హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఇప్పుడు దేవీ నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఫస్ట్ డే వ్లాగ్ని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతానండి. రోజు కూడా పిల్లలకి స్కూల్ ఉందండి, ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదు. రేపటి నుంచి హాలిడేస్ అన్నారు. ఇంకా పిల్లలకి స్కూల్ ఉందంటే మనకి పొద్దున్నే వాళ్ళ పనే సరిపోతుంది కదండి. టిఫిన్స్ వేసి వాళ్ళకి బాక్సెస్ పెట్టి వాళ్ళని అయితే స్కూల్కి పంపేసిన తర్వాత ఇప్పుడు బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఏ పండుగ అయినా సరే ముందుగా గడపలకి పసుపు రాసి ముగ్గులు పెట్టేసుకోవాలి కదా, ఆ పనిని కూడా ఇప్పుడు చేసేసుకున్న తర్వాత ఈరోజు నైవేద్యానికి నేను పరమాన్నం ఇంకా ఏంటి కట్టె పొంగలి ఈ రెండు చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా పరమాన్నాన్ని వండేసి పక్కన పెట్టేశాను. ఎప్పుడు చేసేదే కదా అని మీకు చూపించలేదు. ఇప్పుడు నేను కట్టె పొంగల్ని ఎలా చేస్తానో అది కూడా మీకు చూపిస్తున్నాను. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటే ఒక కప్పు పెసరపప్పు అండి, రెండు సమానంగా తీసేసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగేసి మంచినీటిని వేసేసుకుని ఇప్పుడు నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇలాంటి ప్రసాదాలు చేసేటప్పుడు రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి. నా దగ్గర రేషన్ బియ్యం ఉన్నాయి. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసాను. ఇంకా ఒక కప్పు పెసరపప్పును వేసుకున్నాను కదా, పెసరపప్పును కూడా వేయించి తీసుకోవచ్చు. ఇప్పుడు అంత టైం లేదనేసి నేను అలానే కడిగేశాను. బియ్యం పెసరపప్పుని కుక్కర్లో వేసేసి ఫైవ్ విజిల్స్ రానిచ్చామనుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే ఈరోజు నేను ప్రసాదం కోసం కట్టి పొంగల్ చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో కాకుండా ఇత్తడి గిన్నెలో చేద్దామనేసి ముందుగానే కడిగేసి నానబెట్టాను. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఉడికించాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, అలా కాకుండా కడిగేసి ముందు పక్కన పెట్టామనుకోండి నానుతుంది కదా అని ఫస్ట్ నానబెట్టేశాను. ఇప్పుడు ఇత్తడి గిన్నెలోకి బియ్యం పెసరపప్పుని తీసేసుకున్న తర్వాత ఒకటికి నాలుగు చొప్పునండి వాటర్ని వేసాను. మనం ఇప్పుడు రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఎనిమిది కప్పుల వరకు వాటర్ని వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పు మిశ్రమం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇదిగోండి బియ్యం పెసరపప్పు ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో ఇదిగోండి ఇలా దగ్గరగా వచ్చేసేటప్పుడే ఎక్కువగా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేసింది అనుకోండి టేస్ట్ అంత బాగోదు కదా, మాడు మాడు వాసన వచ్చేస్తుంది కదా. అందుకని లాస్ట్లో ఇది ఇలా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనికి తాలింపును కూడా పెట్టేసుకుంటాను. కట్టె పొంగలికండి టేస్ట్ అంతా కూడా తాలింపులోనే వస్తుంది. తాలింపు ఎంత బాగా చేసుకుంటే ఆ కట్టె పొంగలి టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ని వేసుకున్నాను, కొంచెం నెయ్యిని కూడా వేసుకున్నాను, రెండు సమానంగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మిరియాలు వేసుకున్నాను. కట్టె పొంగలి అంటే మిరియాల ఫ్లేవరే గుర్తొస్తుంది కదండి, మిరియాలను ఎక్కువగానే వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల మిరియాలను వేసేసాను కానండి, మిరియాలని కచ్చాపచ్చాగా దంచేసి వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మిరియాలు, ఒక గుప్పెడు జీడిపప్పు, రెండు ఎండుమిర్చి, ఫైనల్గా కరివేపాకును కూడా వేసేసి తాలింపును వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అసలు ఈ కట్టె పొంగలికి టేస్ట్ అంతా కూడా తాలింపుతోనే వస్తుందండి. తాలింపు మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు, లేదంటే తాలింపు మొత్తం నూనెతోనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ టేస్ట్ బాగుంటుందని రెండు కలిపి వేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బియ్యం పెసరపప్పు మిశ్రమం ఉంది కదా, ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇందాక బియ్యం పెసరపప్పు ఉడుకుతున్నప్పుడే లాస్ట్కి వచ్చేసినప్పుడు నేను కొంచెం సాల్ట్ని కూడా వేసుకున్నాను. అప్పుడు ఆ క్లిప్ అనేది మిస్ అయిందనేసి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇందాకే సాల్ట్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు తాలింపును కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసామనుకోండి, ఇదిగోండి కట్టి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. పొంగలి మాత్రం మిరియాల టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కట్టి పొంగలి రెడీ అయిపోయింది. నేను ముందుగానే పరవాన్నాన్ని కూడా వండేసాను కదా, ఇప్పుడు ఈ రెండు కూడా నైవేద్యంగా పెట్టడానికి కప్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తాతయ్య పొద్దున్నే పొలం వెళ్ళొచ్చిన వెంటనే స్నానం చేసేసి పూజ చేసేసుకుంటారండి. చాలా తొందరగానే పూజ చేసేసుకుంటారు. అప్పటికి నైవేద్యాలు అయితే చేయలేకపోయాము, అంటే పిల్లల్ని బాక్స్ పెట్టి స్కూల్కి కూడా పంపాలి కదా, ఆ టైంలో నైవేద్యాలు అయితే చేయలేకపోయాము. పిల్లల్ని పంపేసిన తర్వాత ఇప్పుడు నైవేద్యాలు చేసాం. కానీ మాకు పొద్దున్నే అంతకుముందు పూజ అయితే అయిపోయిందండి అందరికీ. తాతయ్య పూజ ఎలా చేస్తారో, మాతో ఎలా చేయిస్తారో ఇదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా పూజ స్టార్ట్ చేసిన వెంటనే మూడు సార్లు ప్రాణాయామం చేస్తారండి. ఇప్పుడు పూజ మొదలవుతుంది.
హరి ఓం. ఓం. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. హరి ఓం.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి.
అలా పొద్దున్నే మా ఇంట్లో తాతయ్యతో పాటు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లల్ని పంపేసిన తర్వాత తాతయ్య క్యారేజీ పెట్టించేసిన తర్వాత నైవేద్యాలు వండుకుని ఇప్పుడైతే అమ్మమ్మ పూజ చేసుకుంటుంది. ఆ నైవేద్యాలన్నీ అక్కడ పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పూజ అయితే అయ్యిందండి. ఇదిగోండి, ఇలా ఈరోజు మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయింది. సేమ్ ఇదే ప్రాసెస్లోనండి మా తాతయ్య రోజు ఉదయం సాయంత్రం రోజుకు రెండు సార్లు ఇలానే పూజ చేసుకుంటారు. ఈరోజు కూడా అలానే జరిగింది. ఉదయం పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా వీడియో ఏమీ తీయలేదండి. నేను రెసిపీస్ కూడా ఏమీ చేయలేదు కాబట్టి ఇంకా మీతో షేర్ చేసుకోలేదు. పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే బెండకాయ పులుసు పెట్టేశానండి. ఇంకా అది ఉంది కదా అనేసి నేను వంట ఏమీ చేయలేదు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి మళ్ళీ వ్లాగ్ అనేది మొదలుపెట్టానండి. ఇప్పుడు నేను మీకు ఏం చూపిస్తున్నానంటేనండి, మా ఇంటి కోసం రీసెంట్గా కర్టెన్స్, బెడ్షీట్స్, ఇంకా పరుపు కవరు, మ్యాట్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి మీకు చూపించి అప్పుడు కర్టెన్స్ వేద్దామనేసి ఇవైతే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంట్లో కావాల్సినవి కానీ లేదంటే మనకు కావాల్సినవి కానీ ఏమన్నా కొత్తవి కొన్నామంటేనండి ఆడవాళ్ళ ఫేస్ వెలిగిపోతుంది కదండి. అసలు నా ఫేస్ చూసారా ఎంత ఆనందంగా ఉందో ఈరోజు. ఇంకా ఇన్ని రోజులు కూడా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత వేద్దామనేసి అలా పక్కన పెట్టేసి ఉంచాను, అసలు ఓపెన్ చేయకుండా. మా ఇంటికి కర్టెన్స్ ఎప్పుడు కొన్నారంటేనండి ఇల్లు కట్టినప్పుడు కొన్నారండి. మీరు ఇప్పుడు వరకు చూసే ఉంటారు, చాలా పాతవైపోయినాయి. ఇల్లు కట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఇన్ని రోజుల నుంచి కూడా ఒకే కర్టెన్స్ని మెయింటైన్ చేస్తూ వచ్చానన్నమాట. నాకు ఏ వస్తువైనా సరే అది పాడైపోయిన తర్వాతే పాడేయాలండి, లేకపోతే అప్పటి వరకు కూడా దాన్ని అలా ఉపయోగిస్తూనే ఉంటాను. ఆ కర్టెన్స్ అసలు ఎక్కడా చిరుగు పట్టడం కానీ ఏమీ లేవు, చాలా బాగున్నాయి. ఇంకా తీయడానికి నాకు మనసు ఒప్పగా వాటిల్నే వేసేస్తున్నాను. సరే చాలా రోజుల నుంచి అవే వేసేస్తున్నాను కదా, ఈసారి కొంచెం మారుద్దామనేసి ఒక టెన్ డేస్ అవుతుందండి ఈ కర్టెన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొచ్చిన తర్వాత అప్పటికి ఇల్లు క్లీనింగ్ అనేది ఇంకా మొదలు పెట్టలేదు. ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీకు ఒకసారి చూపించి కర్టెన్స్ వేద్దామనేసి ఈ రోజే బయటికి తీసానమాట. ఇప్పుడు విండోస్కి ఇంకా డోర్స్కి అన్నిటికీ కూడా కర్టెన్స్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇంటి పని అయిపోయిన తర్వాత ఇప్పుడు వంట పని కోసం వచ్చేసానండి. ఈరోజు నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి స్నాక్స్ కింద క్యాబేజ్ పకోడీ వేసేద్దామనేసి క్యాబేజీని అయితే సన్నగా కట్ చేసేసి అందులో కొంచెం పసుపు సాల్ట్ వేసేసి ఒక అరగంట లేదా గంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా క్యాబేజ్ పకోడీ ఎప్పుడు వేసుకోవాలనుకున్నా సరే పసుపు సాల్ట్ వేసేసి కలిపేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్నామంటే క్యాబేజీలో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలా చేయకుండా డైరెక్ట్గా పకోడీ వేసేసామనుకోండి పకోడీ క్రిస్పీగా ఉండదు, మెత్తగా వచ్చేస్తుంది. అందుకని క్యాబేజ్ పకోడీ ఎప్పుడు వేసుకున్నా సరే కొంచెం పసుపు సాల్ట్ వేసేసి కలిపేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇలా క్యాబేజీలో ఉన్న నీరు అంతటిని కూడా చేతితో పిండేసుకోవాలి. ఇదిగోండి, ఇన్ని నీళ్ళైతే వచ్చేసాయి. మనం కర్రీస్ ఏమన్నా వండుకుంటున్నాం అనుకోండి, ఇప్పుడు ఆ కర్రీలో ఈ వాటర్ని అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యాబేజీలో ఉన్న నీరంతటిని తీసేసాం కదా, ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూను ధనియాల పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్, తర్వాత శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మొత్తం పకోడీ పిండిలా కలిపేసుకోవాలి. క్యాబేజీ పకోడీ వేసినప్పుడు ఇంకొకటి గుర్తుంచుకోవాలండి, అసలు వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఈ క్యాబేజీలోంచి మనం అన్ని వాటర్ని తీసేసినా కానీ ఇంకా చాలా వాటర్ ఉంటుందండి. ఆ తడితోనే మొత్తం పిండి అంతా కూడా కలిసిపోతుంది. అసలు మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయనవసరం లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రెండు గుప్పెళ్ళ శనగపిండిని వేసి ఇలా ఒకసారి కలిపేశానండి. ఇలా కూడా పకోడీ వేసేసుకోవచ్చు. కానీ పకోడీ ఇంకా క్రిస్పీగా రావాలి అంటే ఇంకొక గుప్పెడు వరిపిండిని కూడా, అదేనండి బియ్యం పిండిని కూడా వేసేసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీగా వచ్చేస్తాయి. క్యాబేజ్ పకోడీ ఆనియన్ పకోడీకి అసలు ఏమీ తీసిపోదండి. ఈ పకోడీ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకునే ప్రాసెస్ అనేది, మనం చేసుకునే ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉందంటేనండి చాలా బాగుంటాయి. మనం పప్పులో కానీ పప్పుచారులో కానీ నంచుకోవడానికి అలా కూడా క్యాబేజీ పకోడీ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసారు కదండి, నేను అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఈ క్యాబేజీలో ఉన్న తడితోనే పిండి మొత్తం కలిసిపోయింది. మనం ఇంకా కలర్ బాగా రావాలంటే కొంచెం కారాన్ని కూడా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ నేను వేయట్లేదు. ఇప్పుడే పచ్చిమిర్చి వేసేసాను. మా పిల్లలు తింటారా తినరా అనుకుంటా ఉన్నాను. ఇంకా కారాన్ని కూడా వేసేసాను అనుకోండి, అసలు తినరు కదా. ఇప్పుడైతే నేను కారాన్ని వేసుకోలేదు, కానీ కారం వేసుకుంటే ఇంకా రెడ్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇదిగోండి, నూనె వేడైన తర్వాత ఇలా పకోడీలా వేసేసుకోవడమే. ఈరోజు నేను పకోడీలో వేసిన పచ్చిమిర్చి అయితే అస్సలు కారం లేదండి. లేదంటే నేను పచ్చిమిర్చి మానేసి కారం వేసేదాన్ని, కానీ అసలు పచ్చిమిర్చి వేసుకున్నట్టే లేదు, అసలు కారం లేవండి అవి. మామూలుగా పకోడీ తిన్నట్టే ఉంది పచ్చిమిరపకాయ తిన్నా కానీ. అందుకనేసి నేను ఇందులో పచ్చిమిర్చిని కూడా వేసాను. కానీ లేదంటే పిల్లల కోసం వేసేటప్పుడు పచ్చిమిర్చి వేయకుండా ముందుగా పకోడీ వేసేసి తర్వాత పెద్దవాళ్ళ కోసం వేసేటప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేసి పకోడీ వేస్తాను ఇప్పుడు కూడాను. ఆనియన్స్ కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి కదండి. ఇలా మొత్తం ఫ్యామిలీ అందరికీ కూడా ఆనియన్ పకోడీ వేయాలంటే చాలా ఎక్కువ ఆనియన్స్ పట్టేస్తాయి కదా. అలా కాకుండా ఒక పెద్ద క్యాబేజీని తీసుకుని పకోడీ వేసేసుకున్నాం అనుకోండి,
అందరికీ సరిపోతుంది, చాలా సింపుల్గానే అయిపోతుంది కదా అని ఈరోజు క్యాబేజ్ పకోడీ వేసేసాను.
క్యాబేజ్ పకోడీ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. ఇక నేను ఒకవైపు వేస్తూ ఉండగానే ఓ పక్కంట లాగించేశారు మా వాళ్ళందరూ. కలర్ కోసం కారం ఇంకా ఫుడ్ కలర్ ఇలాంటివి ఏమీ వేయకపోయినా సరే కలర్ బాగా వచ్చింది కదా. కొంచెం పసుపునే ఎక్కువగా వేసానండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి, మా తాతయ్య పొలం నుంచి వచ్చేసరికి వీళ్ళకైతే ఈరోజు క్యాబేజ్ పకోడీ స్నాక్స్ కింద పెట్టేశానండి. ఈరోజు వంట కూడా ఏమీ చేసుకోలేదండి, టిఫిన్ వేసుకొని తినేసాము అందరం కూడాను. ఇప్పుడు టైం టెన్ ఓ క్లాక్ అవుతుందండి. గుడి దగ్గరికి వచ్చాము. మా అమ్మమ్మ రోజు అంటుందండి, భవానీలు భజన చేస్తారు చూసొద్దాం రా అనేసి అంటుంది. ఇంకా ఈరోజు ఎలాగో నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా అనేసి ఈరోజు అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. మేమిద్దరము, ఇంకా మా పక్కింట్లో ఉన్న మా పెద్దమ్మ, మేమందరం కూడా వెళ్ళి ఇక్కడ భజన కూడా చూసాము. మాతో పాటు మీరు కూడా చూడండి. ఇలా గుడికి వెళ్ళి భజనలు చేయడం చూడడం నేను బాగా తక్కువ అండి. నా చిన్నప్పుడు ఎప్పుడో మా తాతయ్య అయ్యప్ప మాల వేసుకుంటే అప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళం అంతే. ఇంకా అప్పటి నుంచి నాకు అసలు తెలియదు. ఈ రోజైతే వెళ్ళి చూశాను అనమాట. ఇది ఇవాళ వీడియో అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.